Welcome to my channel. My name is Mohan Mohan Kumar Reddy. So మనము Bigg Boss season nine reviews and important విషయాలు మాట్లాడుకుందాం. డే వన్ ఎపిసోడ్లో అందరూ నైట్ ఇంట్లో బిగ్ బాస్ ఇంట్లో వెళ్ళాక అందరూ కామన్ మ్యాన్స్, తర్వాత సెలబ్రిటీలు అందరూ కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. అందులో బిగ్ బాస్ వచ్చి చెప్పాడు, కామన్ మ్యాన్స్ అంతా టాస్క్ టాస్క్ విన్ అయ్యి అగ్ని పరీక్షలో విన్ అయ్యి వాళ్ళు వచ్చి గెలుచుకున్నారు కాబట్టి వాళ్ళు ఓనర్స్, ఆ సెలబ్రిటీస్ అంతా టెనెంట్ హౌస్లో ఉండాలని చెప్పారు. ఇది సెలబ్రిటీస్కి ఒక ఊహించిన షాక్ లాంటిది. సో లోపల ఏమనుకుంటున్నారంటే మనం సెలబ్రిటీస్గా ఉండి వీళ్ళకి టెనెంట్స్ టెనెంట్ హౌస్లో ఉండాలి అని వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అందరికీ ఒక ఆశ్చర్యకరమైన ఎక్స్ప్రె ఎక్స్ప్రెషన్ కనిపించింది అనమాట. సో అలా వాళ్ళు టెనెంట్ రూమ్లో వెళ్ళాల్సి వచ్చింది. వీళ్ళు మెయిన్ మెయిన్ ఓనర్ రూమ్లో ఉన్నారు common mans. Mask man Harish స్టార్టింగ్లోనే ఆడియన్స్ని అట్రాక్ట్ చేయాలి అనుకున్న అనే విధంగా బిహేవ్ చేయడం అనిపిస్తుంది. అంటే బెడ్ ఇచ్చిన పనుకోకపోవడం, సోఫాలోనే పనుకుంటా అని చెప్పడం అలా జరిగింది. మార్నింగ్ ఇంకా మార్నింగ్ అంటే మార్నింగ్ రాగానే ఒక పెద్ద సాంగ్, డ్యాన్స్ సాంగ్ వచ్చి, సో ఇది ఫస్ట్ టైం అనుకుంటాను బిగ్ బాస్ డే వన్నే అవుట్ సైడ్ డ్యాన్సర్లను పంపించి ఆ డ్యాన్సర్ డ్యాన్సర్లంతా వాళ్ళు డ్యాన్స్ చేయడం బిగ్ బాస్తో అంతగా డా డ్యాన్సర్లే డ్యాన్స్ చేశారు. కానీ మన బిగ్ బాస్ హౌస్ మేట్స్ అంతా పెద్దగా డ్యాన్స్ చేసినట్టు నాకు కనిపించలేదు. ఓకే, అలా డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఒక టాస్క్ పెట్టాడు. అంటే ఆల్రెడీ ఇచ్చిన స్టేజ్ పైన కామనర్స్ బిగ్ బాస్ సెలబ్రిటీలకి టాస్క్లు ఇచ్చారు కదా, ఆ టాస్క్లో వాళ్ళకి ఏమైనా చేంజ్ చేసుకోవాలా లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వాలా అనే అనే దాని మీద తిరిగి మళ్ళీ మెంబర్ని మార్చుకోవాలా లేదా అని మంచి డిస్కషన్ జరిగింది. అక్కడ హరీష్ మళ్ళీ ఇంట్రెస్టింగ్ పాయింట్గా మర్యాద మనిషితో మాట్లాడడం, వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరుగుతూ ఉన్నప్పుడు అనేలాగా అనిపించింది. మనకి ప్రోమోలో చూపించింది అదే, ఇక్కడ నువ్వు బ్యాట్ చేయనప్పుడు మాట్లాడకూడదు అని హరీష్ ఏంటి మర్యాద మనిషితో మాట్లాడడం. సో అక్కడ వాళ్ళు వాళ్ళు మళ్ళీ చేంజ్ చేసుకున్నారు. ఇక్కడ ఇమాన్యుయల్కి వచ్చి క్లీనింగ్ క్లీనింగ్ ఇవ్వడం, ప్రియా వచ్చి కుకింగ్లో చేంజ్ చేసింది అనమాట. తను భరణి భరణి గారిని ఆమె తర్వాత ఆమె కుకింగ్ జాతిరత్నాల్లో ఉండే ఆమెను కూడా ఇచ్చి తను మార్చింది. తర్వాత మనకి తర్వాత ఏం జరిగిందంటే, ఇలా ఫుడ్ వాళ్ళు తింటూ ఉన్న తింటూ ఉన్నప్పుడు బిగ్ బాస్ వచ్చి చెప్పాడు, సెలబ్రిటీస్ అంతా బీబీ హౌస్లో ఉండకూడదు, వాళ్ళు టెనెంట్స్లోనే టెనెంట్స్లోనే ఉండాలి, కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి తక్షణమే వెళ్ళిపోవాలి అని చెప్పారు. సో కామనర్స్ కొంత వీళ్ళు ఎఫెక్ట్ అయింది, వీళ్ళు ఇంత పని చేసి వాళ్ళు ఫుడ్ తినకుండా వెళ్ళిపోతూ ఉన్నారు సో అని ఎవరు అమ్మాయి లేడీ దమ్ము శ్రీజ వచ్చి బిస్కెట్లు ఫ్రూట్స్ పంచే ప్రయత్నం చేశారు. తర్వాత మాస్క్ మ్యాన్ హరీష్ వచ్చి కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యి ఇమాన్యుల్ ఎంతో పనిచేశాడు, ఎంత క్లీన్ చేశాడు, ఫుడ్ ఇవ్వకపోతే నేను ఏదైనా చేస్తాను, బిగ్ బాస్ని ఎదిరిస్తాను, ఏ టాస్క్ అయినా నేను బిగ్ బాస్కి ఎదురు చేసి నేను చేస్తాను అని కొంచెం ఆడియన్స్ని అట్రాక్ట్ చేసినట్టే నాకు అనిపిస్తుంది అతను అతను మాట్లాడు మాట్లాడడం ఆ విధానం చేయడం. తర్వాత బిగ్ బాస్ స్ట్రిక్ట్గా చెప్పాడు, కామనర్స్ అంతా అదే కామనర్స్ ఓనర్లు వాళ్ళే ఇక్కడ ఉండాలి, సెలబ్రిటీస్ అంతా టెనెంట్ రూమ్లో టెనెంట్ రూమ్లో ఉండాలి అని చెప్పాడు. సో తర్వాత ఏమైందంటే వీళ్ళు కామనర్స్కి ఒక చిన్న టాస్క్ చిన్న టాస్క్ లాగా వాళ్ళు ఏదో చిన్న టాస్క్ ఇచ్చారు, కానీ దాన్ని పెద్దగా చూపించలేదు ఎందుకు మరి అంటే వాళ్ళు సరిగ్గా చేయలేదని అనిపిస్తుంది నాకు, అందుకే దాన్ని పెద్దగా చూపించలేదు. సెలబ్రిటీస్లో వాళ్ళు గుంపులు గుంపులుగా మాట్లాడుతూ భరణి వాళ్ళు వచ్చి వాళ్ళల్లో వాళ్ళకే పడడం లేదు, వాళ్ళకి ఏం చేయాలో తెలియకుండా మనల్ని అడుగుతున్నారు, మనకే టైం వస్తుంది, ఈ కాయిన్ ఫ్లిప్ ఉంటుంది అంటే వీళ్ళంతా అన్ని ఎపిసోడ్లు చూసేసి వచ్చి మనకి ఒక టైం వస్తుంది, మనం రివెంజ్ తీసుకోవచ్చు, ఇప్పుడు చెప్పినట్టు చేద్దాం అని. సో ఆల్రెడీ చూసిన బిగ్ బాస్ సీజన్ చూసిన ఎపిసోడ్లు అలా అనిపిస్తూ ఉందన్నమాట వాళ్ళకి. తర్వాత ఈరోజు ఎపిసోడ్కే హైలైట్ గుండు అంకుల్ సీన్. ఇమాన్యుల్ వచ్చి హా మాస్క్ మ్యాన్ హరీష్ని గుండు అంకుల్ అనడం, మళ్ళీ వెళ్ళి సారీ చెప్పడం, బిగ్ బాస్ వాళ్ళకి ఫుడ్ సెలబ్రిటీస్కి తన్నిగా ఫుడ్ పంపిస్తా అని చెప్పడం వీళ్ళకి ఇప్పుడు. సో ఇక్కడ ఇమాన్యుయల్దే నాకు తప్పు అనిపిస్తుంది. సో తను మర్యాద మనిషికో మరి సైలెంట్గా చెప్తున్నాడు, గుండు అతను కూడా గుండు అన్నట్టు అంటున్నాడు. అంటే ఇతను మన జబర్దస్త్లో కామెడీ చేస్తూ ఎక్కడ కామెడీ చేస్తూ ఎక్కడ కూడా కామెడీ చేయాలని అనుకుంటున్నాడు. సో ఎవరు కరెక్ట్ మీరు చెప్పండి, మాస్క్ మ్యాన్ హరీషా లేకపోతే ఇమాన్యుల్? అందులో కొంచెం హీట్ హీట్గా జరిగినా మళ్ళీ వాళ్ళు వచ్చి సారీ సారీ అని చెప్పడం, మాస్క్ మ్యాన్ హరీష్ వచ్చి నేను మనిషిని ప్రేమిస్తే గుండెలో పెట్టుకుంటాను నెత్తిన పెట్టుకోను, సో లిమిట్లో ఉండు అని మాట్లాడడం. సో మీకు ఎవరు ఆర్గ్యుమెంట్ బాగా నచ్చింది, హరీష్ హరీష్దా లేకపోతే ఇమాన్యుల్దా? సో నాకు తెలిసి ఇమాన్యుల్ ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు, అతను సారీ చెప్పినా కానీ అతను గుండు అనడం తప్పు, ఎందుకంటే హరీష్కి గుండు లేదు, ఈ బిగ్ బాస్ కోసమే అతను ఆ టాస్క్లో అంతకుముందు టాస్క్లో గుండు చేయించుకొని వచ్చాడు కాబట్టి. సో నాకు తెలిసి ఇద్దరు ఆడియన్స్ని డే వన్లోనే హైలైట్ అవ్వాలి అనే విషయంలో వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నట్టు జరుగుతూ ఉంది. తర్వాత బిగ్ బాస్ వచ్చి సెలబ్రిటీస్కి టాస్క్ ఇచ్చాడు, కామనర్స్ ఏది చెప్తే అది వండాలి అని, సెలబ్రిటీస్కి అయితే బిగ్ బాసే సెండ్ చేస్తాడు అని. తర్వాత ఆమె కుకింగ్ కుకింగ్ వాళ్ళు చేసి పెట్టాలి అని మాట్లాడుతున్నారు. తర్వాత తర్వాత నాకు అసలు రాము రాథోడు, సుమన్ శెట్టి, తర్వాత ఆశా సైని, సంజన వీళ్ళు ఎక్కడ పెద్దగా అసలు యాక్టివిటీలో కనబడలేదు, లేకపోతే ఆ ప్రైమ్ వన్ అవర్ వీడియోలో చూపించలేదో తెలియదు, కానీ వాళ్ళైతే కనబడలేదు. ఓకేనా? సేమ్ వీళ్ళు కామనర్స్లో కూడా ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఈరోజు శ్రీజ, ప్రియా. ప్రియా అయితే నా కుకింగ్ కంటెస్ట్ నేను కాపాడుకుంటా, వాళ్ళ కుకింగ్ తప్ప వేరే పనులేమి చేపిను అని చెప్తూ ఉండేదన్నమాట. సో మెయిన్ హైలైట్ ఎపిసోడ్కి వచ్చి హరిత హరీష్, అతనే ఆ జనాల్ని అప్పుడే తన వైపుగా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా తీసుకోవాలని చూస్తున్నాడు. సేమ్ యాజ్ ఇమాన్యుల్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాడు. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పండి, ఎవరు కరెక్టు, ఎవరు అప్పుడే పాయింట్స్ గెలుచుకున్నారు, ఎవరు బారు పెరుగుతుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Do post your comments, who is right.